క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు పేరిట అందరికీ అందరం తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త రెండు మూడవ అధ్యాయము మొదటి రెండు వచనాలు ఆరో వచనమని మనం చదువుకుందాం. ఆ దినముల యందు బాప్తిస్మమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూద అరణ్యములో ప్రకటించుచుండెను. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాలం మన దేవుని వాక్యం విందాం. రెండు వేల సంవత్సరాల క్రితము బాప్తిస్మమిచ్చు యోహాను అనే ప్రవక్త ఆయన ఈ లోకంలో ప్రకటిస్తున్న సువార్తను మనం గమనించినట్లయితే, పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందమని యోహాను గారు ప్రకటించేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సమయంలో యోహాను గారు మాట విని ఐదవ వచనం రాయబడిన మాట, యెరూషలేము వారును యూదయ వారందరూ యొర్దాను నది ప్రాంతముల వారందరూ తమ పాపములను ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందిరి. పిల్లారా, కాలము సమీపించినది, పరలోక రాజ్యము సమీపించిందని వాక్యం తెలియజేస్తూ ఉంది. యేసుక్రీస్తు వారు కూడా మార్కు సువార్త ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనములో తెలియచేశాడు, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించిందని. కాలం అనగా ఏ కాలము? దేవుడు మానవులకు ఇచ్చిన కాలము. దేవుడు ఈ ప్రపంచాన్ని అంతము చేయబోయే కాలము సమీపించింది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు రాకడ త్వరగా రానై ఉన్నది. కనుక దేవుడు ఈ లోకానికి తీర్పు తీర్చబోతున్నాడు. ఈ లోకాన్ని ఆయన నశింపజేయబోతున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, సకల మానవులారా గమనించండి. రక్షణ దేవుడు దయచేస్తున్నాడు. కనుక మారు మనసు పొందమని ప్రకటిస్తున్నాడు. అపొస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పై ముప్పై ఒక్క వచనాలు కూడా తెలియజేస్తున్నాయి. దేవుడు ఆ కాలముల యందు, అజ్ఞాన కాలముల యందు చూచిచున్నట్టుగా ఉన్నాడు. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందవాలని హెచ్చరిస్తున్నాడు. కనుక ఈ లోకానికి తీర్పు దినం ఒకటి ఉందని తెలియజేశాడు. కనుక నమ్మటానికి దేవుడు తన కుమారుని లోకానికి పంపాడు. ఆయన మానవుల కొరకు, మానవుల యొక్క పాప పరిహారము కొరకు తన ప్రాణమును అర్పించి చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి తిరిగి రానయ్య ఉన్నాడు. కనుక ప్రియులారా, ప్రభు రాకడ రాకతలకే, ఈ లోకము అంతము కాకుతలకే మరి మానవులందరూ ప్రభు నమ్మాలని, మారు మనసు పొంది బాప్తిసు పొందాలని తెలియజేస్తున్నాడు. పిల్లారా, ఆనాడు యోహాను గారు మాట విని అనేకులు మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నారు. అయితే లూకాసువార్త ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలలో ఆనాటి కొందరు మనుషులు, శాస్త్రులు, పరిసయ్యులు యోహాను గారి మాట వినకుండా వారు బాప్తిసం పొందలేదు. దేవుడు వారి పట్ల కనుపరిచిన దేవుని సంకల్పాన్ని వారు నిరాకరించారు. కనుక ఎవరైతే మారు మనసు పొందలేదో, బాప్తిసం తీసుకోరో వారు దేవుని సంకల్పాన్ని నిరాకరించినట్లు. కనుక ప్రియులారా, దేవుడు మీ కొరకు సిద్ధపరిచిన రక్షణను మీరు నిర్లక్ష్యం నిర్లక్ష్యం చేయవద్దు. కనుక మరి మీ కొరకు, మనందరి కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచి రానై ఉన్న యేసు ప్రభు నమ్మండి, మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. పిల్లల సమయం చాలా కొంచెముగా ఉందని హెబ్రీ పత్రిక పది ముప్పై ఏడులోను మరి రాయబడి ఉన్నది. వచ్చుస్తున్న వాడి ఆలస్యం చేయక వచ్చుస్తున్నాడు, కాలము కొంచెముగా ఉంది అని తెలియజేస్తున్నాడు. అలాగే రోమా పత్రిక పదమూడు అధ్యాయం పదకొండులో పిల్లారా, మరి మీరు ఇక నిద్ర మేలుకొని వేళ అయిందని తెలుసుకోమంటున్నాడు, కాలమును ఎరగమంటున్నాడు. అప్పటికంటే మరి ఇప్పుడు రక్షణ మరి సమీపంగా ఉందని లేఖనాలు తెలియజేస్తున్నాయి. కనుక మరి నిద్రావస్థలో ఉన్న మానవులారా, పాపములో మరి చెడుగులు దుర్మార్గములో మరి మునిగిపోయినటువంటి మనుషులందరూ కూడా తమ యొక్క స్వార్థాలను పాపాలను విడిచి నజరేయుడు యేసుక్రీస్తు నామమున మరి బాప్తిసం పొందాలని, మారు మనసు పొందాలని తెలియజేస్తున్నాను. ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుతారో వారు రక్షింపబడతారు. ఎవరైతే మరి బాప్తిసం పొందలేదో వారు నశింప చేయబడతారు. కనుక దేవుని యొక్క హెచ్చరికను మరొక మరి మానవులందరూ కూడా ప్రభు నమ్మాలని, మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవాలని నేను మీకు ప్రభు ఇచ్చిన ఆ మాటను బట్టి తెలియజేస్తున్నాను. కనుక దేవుని బిడ్డలారా, ఆలస్యం చేయవద్దు, ప్రభు నమ్మండి, మారు మనసు పొంది బాప్తిసము తీసుకొని మీ ఆత్మలను రక్షించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.